ఈరోజు ఈరోజు మిరియాలగూడ మున్సిపాలిటీలో మీడియా మిత్రులతో సమావేశం ఇవ్వడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్యూచర్లో సారీ ఫర్దర్గా మున్సి మురియాలగూడ మున్సిపాలిటీ నేను వచ్చి వన్ మంత్ అవుతుంది దీనిలో భాగంగా ఈ వన్ మంత్లో ఏమేమి కార్యక్రమాలు చేశాము దాంతోపాటుగా మన మిరియాలగూడ మున్సిపాలిటీ ఏమైతే చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ మీ యొక్క ఫీడ్బ్యాక్ గురించి కానీ మేము మున్సిపాలిటీ నుంచి ఏ విధంగా చేశాము ఇంకా ఫర్దర్గా ఏ విధంగా చేయబోతున్నాము అనే విషయం మీద ఈరోజు ప్రశ్న డిస్కషన్ చేసి నిర్వహించడం జరిగింది దానిలో భాగంగా దానిలో భాగంగా ఇప్పటివరకు ఇప్పటివరకు నర్సరీ లేకపోవడం వల్ల ఆ నర్సరీ విషయాలు కూడా డిస్కస్ చేయడం జరిగింది దానికి దానికి సంబంధించిన విషయాలు కూడా హెచ్ఎండి నర్సరీకి మాకు నర్సరీ మొక్కలు కావడం అని ఆల్రెడీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో లెటర్ కూడా రావడం రాయడం జరిగింది దాంతో పాటుగా వాళ్ళు మొక్కలు వేయడం కూడా రెడీగా ఉన్నారు దాని విధంగా విత్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ మాత్రమే ఓన్లీ అవుతుంది ఓన్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద తిప్పియడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ చాలా వరకు మనకు ఫార్టీ ఎయిట్ టెన్ పర్సెంట్ ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది దానిలో భాగంగా దానికి ఏ ఏ విధమైన ఫినిషింగ్ బౌండరీ అనేది లేదు దానికి ఫినిషింగ్ బౌండరీకి ప్రొటెక్షన్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాము దానిలో భాగంగా మా టీపీఎస్ గారు కానీ మా డి గారు కానీ దానిపైన డిస్ట్ ప్రిపేర్ చేసి ఎంత ఎస్టిమేట్ అయిందో దాని వివరణ దాని ఎక్స్పెన్స్ వివరణ ఇచ్చి దాని తర్వాత సిఆర్ తీసుకుని తర్వాత ఫర్దర్ ప్రొసిడింగ్ అవుతాము దాని టెన్ పర్సెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ అనే విధంగా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ఇక్కడ కోతుల బిడదా కుక్కల బిడిద అని కూడా మేము ఒక ఇప్పటివరకు సిక్స్ సెవెన్ వార్డ్స్ విజిట్ చేయడం జరిగింది దానిలో భాగంగా కొంచెం కోతుల ఇష్యూ కుక్కల బిడదా వచ్చింది ఆ కుక్కల ఇష్యూ కుక్కల నివారించడానికి ఆల్రెడీ మనం స్వతంత్రతో ఎంఓయూ చేసుకున్నాం దానిలో భాగంగా రీసెంట్ టూ డేస్ బ్యాక్ వచ్చి వాళ్ళు ట్వంటీ డాగ్స్ని వచ్చి క్యాచ్ చేసుకొని దానికి దానికి ఫ్యామిలీ ప్లానింగ్ చేయడం జరిగింది అదే అదేవిధంగా క్రమ క్రమ పద్ధతిలో డాగ్స్ అనేది దానికి ఫ్యామిలీ ప్లానింగ్ చేసి దానివల్ల ఆ యొక్క ఫ్యామిలీ ప్లాన్ చేయడం వల్ల దానికి వ్యాక్సిన్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది వ్యాక్సిన్తో పాటుగా వన్ ఇయర్ దాకా కుక్క ఖర్చున కానీ దానికి వీ షేప్తో కటింగ్ ఉంటుంది దానికి ఆ యొక్క డాగ్ను స్టెరిలైజ్ డాగ్గా గుర్తించి అలాంటి స్టెరిలైజ్ డాగ్స్ ఖర్చున కానీ వీ షేప్తో ఉంటుంది చెవికి దానికి అలాంటి డాగ్స్ ఖర్చున కానీ రెబీస్ వ్యాధి వచ్చే అవకాశం లేదు కాబట్టి అదేవిధంగా ఈ కుక్కల కూతుల బిడ్డను నివారించడానికి మేము టౌన్ టౌన్ అవుట్స్కట్ పరిధిలో ఫ్రూట్స్ ఫ్రూట్స్ సంబంధించిన మొక్కలు పెంచే విధంగా మేము చర్యలు తీసుకోవాలనుకున్నాము దానిపైన కూడా ఏదైనా ఇతర వెహికల్స్ కానీ అవన్నీ కూడా బాగా చేయించుకొని వాడుకలు తీసుకొచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాము అదేవిధంగా సుందరయ్య పార్కును కూడా ఇటీవల వివర విజిట్ చేయడం జరిగింది దానిలో భాగంగా అక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉన్నాయో ఐడెంటిఫై చేసి ఏమైనా డ్యామేజ్ అనేవి కూడా దానికి రిపేర్ చేసే విధ విధంగా మేము మేము డిఈ గారిని ఎస్టిమేట్ చేయడం చేయవలసిందిగా నేను కోరినాను అదేవిధంగా అదేవిధంగా మన ఎన్ఎస్పి క్యాంపులో ఎన్ఎస్పి క్యాంపు అదేవిధంగా గవర్నమెంట్ జరిగింగ్ కాలేజీ సంబంధించిన వాకింగ్ ట్రాక్ రెండు గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే గారు సహకారంతో అవి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ శాంక్షన్ చేయడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు డిఎంఏ పనులు దానికి సంబంధించిన అన్ని ఇరిగేషన్ వాళ్ళకు ప్లస్ అదేవిధంగా స్పోర్ట్స్ వాళ్ళతో ఎన్ఓసి ఎన్ఓసి ఇస్తేనే మేము దాన్ని వా వాకింగ్ ట్రాక్ను ఎక్స్పాండ్ చేసి మిగతా బిల్డింగ్స్ డిస్పెండ్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ప్రాపర్ ప్రాపర్టీస్ ట్రైడ్ లైసెన్స్ భువన్ సర్వే గురించి యాజ్ ఏ అండర్ అండర్డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఒక సుమారు నుంచి ఈ ట్రైడ్ లైజెన్సు భువ ట్రేడ్ లైసెన్స్ మిక్స్డ్ మిక్స్డ్ ప్రాపర్టీస్ ప్లస్ కమర్షియల్ ప్రాపర్టీస్ నుంచి డివైడ్ చేసి దానిలో అరవై నుంచి డెబ్బై లక్షల ఇంకా ప్రాపర్టీ ట్యాక్స్ ట్యాక్స్ వేదే విధంగా కూడా మేము చర్యలు తీసుకున్నాము ఇంకా ముందు ముందు కూడా అలాంటి ఐడెంటిఫై చేసి న్యూల్ అసెస్మెంట్ విధంగా సుమారుగా ఇప్పుడు పెరిగే విధంగా కూడా చర్యలు తీసుకుంటాము అదేవిధంగా రెవెన్యూకి సంబంధించిన ఇన్కమ్ జనరేటివ్ విషయంలో కూడా రెవెన్యూ ఇన్కమ్ జనరేట్ భువన్ కూడా భువన్ కూడా ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదు దాన్ని కూడా ఈ డిసెంబర్ కల్లా మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా కూడా మేము మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము కంప్లీట్ అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకుంటాము అదేవిధంగా కొన్ని వాటర్ ట్యాక్స్ పెండింగ్ ఉన్నది ఏరియాస్ కానీ ప్రాపర్ ట్యాక్స్ ఏరియాస్ ఉన్నది అవన్నీ కలెక్టర్ విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము అదేవిధంగా ఇంకా ఇంకా మిగతా గౌరవ అర్ష కలెక్టర్ గారు అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ ఈ ప్రజావాణి డైలీ ప్ర ప్రతి బుధవారము నైన్ నుంచి టెన్ థర్టీ వరకు జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమం వచ్చిన వేతలకు పైన కూడా సాధ్యమైన తొందరగా కూడా డిస్పోజ్ చేసే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము మా మున్సిపాలిటీ వరకు అయితే మిగతా అయితే ఏ డిపార్ట్మెంటు ఏ ఎడ్యుకే రెవెన్యూ అయితే రెవెన్యూ మిగతా ఏ అదర్ దెన్ డిపార్ట్మెంట్స్ కూడా ఉంటే వాళ్ళు తీసుకుంటున్నారు అదేవిధంగా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్గా డోర్ డోర్ అవేర్నెస్ కూడా చేస్తున్నాము అదేవిధంగా సెగ్రిరేషన్ కూడా చేస్తున్నాము డైలీ వార్డు వార్డు విజిట్ కూడా చేస్తున్నాము ఆ వాటిలో ఏమన్నా వాటిలో ఇష్యూలు ఉన్న వాటర్ అన్ని విభాగాలతో కూడా మార్నింగ్ ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది దానిలో భాగంగా ఇంజనీరింగ్ సెక్షన్స్ కానీ టౌన్ ప్లానింగ్ కానీ శానిటేషన్ సెక్షన్ కానీ అదేవిధంగా ఇతర సెక్షన్ల విభాగాలతో మార్నింగ్ కూడా నిన్న పేపర్లో వన్ ఆఫ్ పేపర్ రావడం జరిగింది దానికి రిప్లైగా ఏంటంటే మేము ఆల్రెడీ గౌరవ ఆర్షన్ కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారితో నిన్న డిస్కస్ చేయడం జరిగింది దానిలో భాగంగా మేము ఓపెన్ టెండర్ కూడా వెళ్తాము అదే ఓపెన్ టెండర్ వేస్తామా పేపర్ పేపర్ నోటింగ్ చేస్తామా అది చేస్తాము స్క్రాబ్ స్క్రాబిషల్లా కూడా ఎవరైనా ఎంతటివరైనా మేము కఠిన చర్యలు తీసుకుంటాము మా మా ఆఫీస్ స్టాఫ్ మొన్న కూడా ఒక వాటర్ వాటర్ సంబంధించింది వెళ్తే కూడా వెంటనే సీఏ గారికి లెటర్ పెట్టి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది ఎవరో కూడా అక్కడ వాళ్ళ నుంచి రికవర్ చేయడం జరిగింది అదేవిధంగా అది అది సుమారు ఎనభై వేల నుంచి వన్ లాక్ దాకా ఉండే ఐటమ్స్ కూడా దాన్ని మేము రికవర్ చేయడం చాలామంది ఏంటంటే ఫోటోస్ అనేది ఓల్డ్ ఫోటో ఓల్డ్ ఓల్డ్ ఫోటో వేస్తారు దయచేసి కొత్త వాటిని మనం ఉంటే మా దృష్టికి తీసుకురండి తప్పకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాము మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ వేరే డిపార్ట్మెంట్ వెళ్తే మాకు సంబంధం లేదు మా మున్సిపల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏ ఇష్యూ ఉన్నా మా డీఈ గారు కానీ మేము కానీ దానికి దానికి స్పందిస్తాము ఏదన్నా మా దృష్టికి తీసుకురాండి ఎవరైనా తీసుకున్నా కూడా మేము కఠిన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా మేము కూడా ఇప్పుడు స్క్రాప్ ఐటం పైన జిల్లా కలెక్టర్ గారితో జిల్లా అర్షన్ కలెక్టర్ గారితో అదేవిధంగా ఎమ్మెల్యే గారితో మేము డిస్కస్ చేయడం జరిగింది దానిలో భాగంగా మేము ఓపెన్ టెండర్ కూడా ప్రెస్ చేయడం విధంగా మేము చర్యలు తీసుకుంటాము దానికి అందరూ సహకరించి సహకరించి సహకరించగలని మనవి ఈ విధంగా అన్ని కార్యక్రమాలు గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో అదే జిల్లా కలెక్టర్ గారి గవర్నమెంట్ సహకారంతో బిర్యాదు కూడా పట్టణాన్ని మరింత ముందుకు తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటాము థ్యాంక్ యూ ఫర్ ఆల్